హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నల్లాతో ఫ్రై అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాము. మీకు నల్లా అంటే తెలుసు కదా, మేకది బ్లడ్. దాన్ని ఫస్ట్ ఉడకపెట్టుకోవాలి. ఒక వెడల్పు గిన్నెలో కొన్ని వాటర్ పోసి ఆ నల్లా వేసి కల్లుప్పేసి బాగా ఉడకబెట్టుకున్నాక దీంట్లో చూపెట్టినట్టు చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నల్లా ఫ్రై కోసమని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసి అది బాగా వేడయ్యాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. అవి కూడా బాగా వేగాక కొద్దిగా పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మీకు టేస్ట్కి తగినంత కారం, ఉప్పు అనేది వేసి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక నల్ల ముక్కలని కోసి పెట్టుకున్నాం కదా ఉడకపెట్టింది, ఆ ముక్కలన్నీ దీంట్లో వేసి ఆ ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు కారం అంతా పట్టేటట్టు బాగా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు మగ్గించాక దాంట్లో ఒక గరం మసాలా పొడి ఒక స్పూను, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచి బంద్ చేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నల్ల ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందని మీకు నచ్చితే ఒకసారి మా స్టైల్లో ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు పెట్టిన వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you so much for viewing the channel.